Praise the Lord. Good evening. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని విందాము. మరి కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ద్వారా మరి మన నిన్నటి దినం వరకు వాక్యము దేనితో పోల్చబడి ఉన్నదని 14 విషయాలు చక్కగా పరిశుద్ధాత్మ దేవుడు మరి మనతో మాట్లాడిన విధానమును బట్టి వందనాలు. మరి యొక్క 40 డేస్లో మరి ఫాస్టింగ్స్ ఉంటున్నా ఉండకపోయినా కూడా మన ప్రార్థన దేవుని దగ్గర ఎలా ఉంది? ఈరోజు మన అంశం ఏంటంటే ఈ యొక్క 40 డేస్లో ఈ యొక్క ఉపవాసంలో దేవుని దగ్గర మన ప్రార్థన ఎలా ఉంది? మరి 40 డేస్ అని అనుకోకుండా మన జీవిత కాలంలో మనం దేవుని దగ్గర ఎలా ప్రార్థన చేస్తున్నాం? ఎంతసేపు లోకరీతిగా మనం అడుగుతున్నామా? ఆర్థిక ఇబ్బందులు తీసివే ప్రవ్వా, అనారోగ్య సమస్యలు తీసివే ప్రవ్వా, కుటుంబ సమస్యలు తీసివే ప్రవ్వా, వ్యక్తిగత సమస్యలు తీసివే ప్రవ్వా, నా బలహీనతలను తీసివే ప్రవ్వా, ఒక కారు ఇవ్వు ప్రవ్వా, వివాహం జరిగించు ప్రవ్వా, గర్భఫలం. చాలా మంది ఎందుకు ఉపవాసం చేస్తున్నావమ్మా అంటే చాలా మంది చెప్పిన విషయం ఏంటంటే నాకు గర్భఫలం లేదు కాబట్టి చేస్తున్నా అమ్మగారు అని కొంతమంది జాబ్స్ లేదు కాబట్టి నేను చేస్తున్నానని కొంతమంది మరి రకరకాలుగా వారు చెప్తున్నారు. వివాహం జరగాలి, మంచి అమ్మాయి దొరకాలి, మంచి అబ్బాయి దొరకాలి. ఇప్పటి వరకు నేను విన్న ఒక మరి ఎందుకు ఉపవాసం చేస్తున్నారని అడిగినప్పుడు 100%లో ఆన్సర్ ఇచ్చిన వాళ్ళు ఎంతమంది అంటే 90%, 95% లోకరీతిగానే వారు ఆన్సర్స్ చెప్పారు. లోకరీతిగానే ఆన్సర్స్ చెప్పారు. కానీ ఉపవాసము అనగా ఉప అనగా దగ్గర, వాసం అనగా నివసించుట. దేవునికి దగ్గరగా ఉండి మనము ప్రార్థన చేయాలి. హల్లెలూయా. దేవునికి దగ్గరగా ఉండి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో నిజంగా ఆ అనుభూతి వేరు, ఆ యొక్క సహవాసము వేరు, ఆ సంతోషము వేరు, ఆ సమాధానము వేరు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క ఉపవాసము చేస్తున్న మనం అందరం కూడా దేవునితో సహవాసం అనేది చాలా ఇంపార్టెంట్. మరి మనం ప్రార్థన ఈ యొక్క ఉపవాసంలో 40 దినాలు ప్రత్యేకంగా కొంతమంది స్పెషల్ ప్రేయర్స్ అని చేస్తూ ఉంటారు. అలాగే మన జీవిత కాలంలో కూడా అలాంటి స్పెషల్ ప్రేయర్స్ ఎప్పుడు కూడా దేవుని దగ్గర మనము చేస్తూనే ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానములో మరి దావీదు గారు జీవితంలో ఒక పెద్ద తప్పు జరిగింది. బత్షెబతో పాపం జరిగిన తర్వాత దావీదు తన తప్పుని కప్పిపుచ్చుకోలేదండి, తన తప్పుని దాచిపెట్టుకోలేదు, తన తప్పుని వెనకకు వేసుకోలేదు. అంటే దీన్ని మనం ఏమనొచ్చు అంటే దావీదు గారు దేవుని దగ్గర రిపెంట్ అయినాడు, తన తప్పుని ఒప్పుకున్నాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు. ఒకవేళ దావీదు గారు ఆ యొక్క అతిక్రమములను దాచిపెట్టినట్లయితే, తన పాపమును దాచిపెట్టుకున్నట్లయితే, తను చేసిన తప్పును దాచిపెట్టుకున్నట్లయితే ఆయన వర్ధిల్లేవాడు కాదండి. హల్లెలూయా. అందరం తప్పులు చేస్తాం, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, అందరూ పాపం చేసిన వారే.
అందరూ పాపము చేసిన వారు. ఎవరు ఈ భూమి మీద పాపం చెయ్యని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎవ్వరు ఒక్కరు కూడా లేరు. ఆలోచన చేద్దాం. మరి తప్పుని కప్పిపుచ్చుకోకుండా మరి 51వ సంకీర్తనలో మనం చూసుకున్నట్లయితే కొన్ని వాక్యాలు మరి మనం అక్కడ చూసుకున్నట్లయితే 2వ వచనంలో, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట నున్నది. Wash me thoroughly from my iniquity and cleanse me from my sin, for I know my transgressions and my sin is ever before me. Hallelujah. ఆలోచన చేద్దాము. ఇది ఒక చిన్న పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థనగా మనం ఆలోచన చేయొచ్చు. ప్రతిరోజు ఏదో ఒక పాపం మన ద్వారా జరుగుతూనే ఉంటది. పాపం చేయకుండా ఒక్క రోజు కూడా మనము ఉండమండి. ఒక చిన్న అబద్ధమో, చిన్న తప్పో, చిన్న మిస్టేకో, పిల్లల్ని కొట్టడమో, భర్త మీద అరవడమో, భార్య మీద అరవడమో, సంథింగ్ ఏదో ఒకటి శరీర కార్యములలో మన జీవితంలో ఏదో ఒక రోజు ప్రతి రోజులో ఒకసారైనా జరుగుతూ ఉంటది. ఇది ఒక ఫర్గివ్నెస్ ప్రేయర్, రిపెంటెన్స్ ప్రేయర్, పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన. అలా ఎప్పుడైతే మనము ఈ యొక్క ఉపవాసంలో అలా మనము మన ప్రార్థన ఎలా ఉంది, ఎంతసేపు లోకరీతిగా మనం అడుగుతున్నాం, కానీ ఈరోజు చేసిన పాపమును బట్టి సిలువ అనే బలిపీఠము దగ్గరికి వచ్చి దేవానికి ఆయాసకరమైన జీవితం, వ్యతిరేకమైన జీవితం, విరోధమైన జీవితం, అభ్యంతరకరమైన జీవితం, అపవాది ఆలోచనలు, తలంపులు, దర్శనాలు, మా ఆలోచనలు, చూపులు, నడవడిలు, ప్రవర్తనలు, కూర్చునుట, లేచుట, ప్రభా నీకు ఆయాసకరంగా నా జీవితం ఉన్నట్లయితే సిలువన బలిపీఠం దగ్గర నుంచి తొలగించు ప్రభువా అని బలిపీఠం స్థలం దగ్గరకు వచ్చినప్పుడు you have to repent yourself, you have to forgive yourself in the presence of God. ఎప్పుడైతే నువ్వు అలా రిపెంట్ అవుతావో, ఎప్పుడైతే నువ్వు దేవుని దగ్గర నీ పశ్చాత్తాపమును తెలియజేస్తావో, గోనెపట్టను ధరించుకొని బూడిద వేసుకొని దేవుని సన్నిధానంలో ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఆలోచన చేయి. పాత నిబంధన ప్రకారం గోనెపట్ట వేసుకున్నారు, పశ్చాత్తాపం ప్రకటించడానికి గోనెపట్ట వేసుకున్నారు, బూడిద వేసుకున్నారు. ఈరోజు నీవు ఆత్మీయమైన గోనెపట్టను ధరించుకొని, ఆత్మీయమైన బూడిదను వేసుకొని బలిపీఠపు స్థలములో దేవుని సన్నిధానంలో నీ పాపములని ఒప్పుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును. 7వ వచనానికి వచ్చినట్లయితే, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. Purge me with hyssop and I shall be clean, wash me and I shall be whiter than snow. Hallelujah. ఏమంటున్నాడండి? నా పాపములు ఎర్రవిగా ఉన్నప్పటికీ కూడా హిమము వలె నన్ను తెల్లగా చేయి ప్రభా. ఎప్పుడైనా ఇలా ప్రార్థన చేశామా? ఎంత గొప్ప ప్రార్థన. తప్పు చేస్తామండి అందరము. అతిక్రమములు ఒప్పుకున్నవాడు వర్ధిల్లుతాడు, ఒప్పుకోని వాడు వర్ధిల్లడు.
అందుకే ఎవ్రీ డే నువ్వు బలిపీఠం దగ్గరకు వచ్చినప్పుడు నీ పాపములని నీవు ఒప్పుకోవాలి, నీ తప్పులను నీవు ఒప్పుకోవాలి. ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో ఆ ప్రార్థన నువ్వు చేస్తావో నిజంగా అది ఇష్టమైన విరిగి నలిగిన హృదయముతో చేసే ప్రార్థన. అది లోకరీతిగా ఎంతసేపు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నాకు అది ప్రభ, నాకు ఇది ప్రభ, నీకు ఇది ప్రభ, నాకు అది ప్రభ, వాళ్ళకి అది ఇచ్చిన ప్రభ, నాకు ఇది ఎలే ప్రభ, ఈ ప్రార్థనే చేస్తున్నాం. కానీ ఎప్పుడైనా మన రిపెంటెన్స్ ప్రేయర్ అనేది ఉన్నదా? పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన జీవితం మనం కలిగి ఉన్నామా? ఈ రాత్రి ఒక్కసారి మన హృదయాలను మనము పరీక్షించుకోవాలి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. 51వ సంకీర్తనలో 10వ వచనానికి వచ్చినట్లయితే, దేవా నా యందు శుద్ధ హృదయము కలగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. హల్లెలూయా. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము, నీ రక్షణానందము నాకు మరల పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలగజేసి నన్ను దృఢపరచుము. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనతో మాట్లాడుతున్న, create in me a clean heart O God and renew a right spirit within me. Cast me not away from your presence and take not your Holy Spirit from me. Restore to me the joy of your salvation and uphold me with the willing spirit. Hallelujah. అంత చక్కని ప్రార్థన కదా. అంతరంగములో స్థిరమైన మనస్సు స్థిరంగా ఉంటదండి. అంతరంగము రెండు వైపులా ఆలోచన చేస్తుంటది, అటు లోకరీతిగా ఆలోచన చేస్తుంటది, అటు దేవుని రీతిగా ఆలోచన చేస్తూ ఉంటది. కానీ అలా ఆలోచనకు స్థిరమైన మనస్సు నాకు నూతనంగా పుట్టించు ప్రభువా. Cleanse my heart. Every day your prayer is cleanse my heart. నా హృదయాన్ని శుద్ధి చేయి ప్రభువా. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసి వేయక. నాకు ఎన్ని ఉన్నా, ఎన్ని ఆస్తులు, అంతస్తులు, నీ సన్నిధిలో నేను లేకపోతే, నీ పరిశుద్ధాత్మ నాకు లేకపోతే నేను బ్రతకలేనయ్యా అంటే this wonderful prayer. దేవుని దగ్గర అడుగుతున్నాడు, రిపెంట్ అవుతున్నాడు, పశ్చాత్తాప పడుతున్నాడు. గొప్ప రాజు దేవుని పాదాలు పట్టుకుంటున్నాడు అండి. మరి మన ప్రార్థన, ఉపవాసము చేస్తున్న మనము ఉపవాసము తర్వాత కూడా చేస్తున్న ప్రార్థన ఎలా ఉండాలంట? దావీదు గారు చేసిన ప్రార్థన వలె ఉండాలంటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవ్రీ డే మనం తప్పు చేస్తాము. పాస్టర్లు చేస్తారు, పాస్టర్లు చేస్తారు, ఎవాంజలిస్టులు చేస్తారు, విశ్వాసులు చేస్తారు, బిలీవర్స్ చేస్తారు, సంఘస్థులు చేస్తారు, ఎవ్రీ వన్ అందరు చేస్తారు. కాబట్టి అందరం కూడా దేవుని పాదాల దగ్గర వచ్చి ఈ ప్రార్థన మనం నేర్చుకోవాలి. తప్పు చేశాడు కానీ తప్పుని సరిదిద్దుకున్నాడు, ఒప్పుకున్నాడు దేవుని సన్నిధానంలో. చాలా మంది ఒప్పుకోరండి, ఒప్పుకోరు చాలా మంది. దేవుడి రాత్రి మనతో మాట్లాడుతూ మనం ఏ స్థితిలో ఉన్నా కూడా మన ప్రార్థన, ఇలాంటి ప్రార్థన దేవునికి ఇష్టమైన ప్రార్థన అంటండి. హల్లెలూయా. ఇష్టమైన ప్రార్థన ఉండాలి కానీ కష్టమైన ప్రార్థన దేవునికి ఉండకూడదు. ఎప్పుడు ఇదే ప్రార్థన, ఇదే పెదవుల నుంచి ఇదే ప్రార్థన, అప్పుల గురించి, బాధల గురించి, కష్టాల గురించి, భర్త మారాలి, పిల్లలు మారాలి, తాగుబోతులు మారాలి, ఇవే ప్రార్థన మన నోటి నుండి దేవుడు వింటున్నాడు. కానీ దేవా, ఈరోజు నేను చిన్న తప్పు చేసినానయ్యా, ఒక చిన్న అబద్ధం ఆడినానయ్యా, నెగిటివ్గా నేను థింక్ చేసినానయ్యా, నన్ను క్షమించమని రిపెంటెన్స్ ప్రేయర్ ఉన్నదా?
ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడి సరి చేసుకుందాం. దేవుని దగ్గర ఇలాంటి ప్రార్థన అనుభవం మనం కలిగి ఉండటానికి ఒక ప్రత్యేకమైన ప్రార్థన, దేవునికి హోమము వలె, దేవునికి సువాసన వలె, దేవునికి ఒక ఫ్రాగ్రెన్స్ వెళ్ళాలి. నోవాహు బలిపీఠం దగ్గర కొన్ని పక్షులని, కొన్ని వాటిని తెచ్చి దేవునికి అర్పించినప్పుడంట అది ఇష్టమైన ప్రార్థనగా ఉందంట. సువాసన ఆగ్రానించినంట దేవుడు. Hallelujah. The sweet aroma to God. మరి మన ప్రార్థన దేవునికి అలా వెళ్తుందా? ఆలోచన చేద్దాం. కాబట్టి పరీక్షించుకుందాం ఈ రోజు నుంచి. దేవా, నేను చేస్తున్న ప్రార్థన ఎలా ఉంది? నీకు ఇష్టంగా ఉందా లేకపోతే కష్టంగా ఉందా? నా ప్రార్థన ఒకటేలాగా ఉందా? నా ప్రార్థనలో ఏమైనా మార్పు జరిగిందా? నా ప్రార్థన ఆత్మీయంగా ఉందా? విశ్వాస సహితంగా ఉందా నా ప్రార్థన? దేవా, నీకు ఇష్టమైన ప్రార్థనగా ఉందా అని ఒక్కసారి మనం పరీక్షించుకుంటే మన ప్రార్థన లెవెల్స్ని మనం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. God bless you all.